Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. హర్షవర్ధన్ రమాదేవి పెళ్లి రోజు వేడుకలు మొదలవుతాయి. నిషా వాళ్ళ నాన్నగారు త్రిపాఠి గుణ రావడంతో ఇటువైపు చామంతికి ప్రేమ్కి గుణాని త్రిపాఠిని చూసి కోపం వస్తూ ఉంటుంది. హర్షవర్ధన్ దగ్గరికి వస్తుంది రమాదేవి. చెప్పు రమా, నాతో ఏమైనా మాట్లాడాలా అని అంటారు. అవును హర్ష, అతని పేరు త్రిపాఠి, అలాగే తన కొడుకు గుణ మన నిషా క్లాస్మేట్స్, అలాగే చామంతి కూడా వాళ్ళతో పాటు చదువుకుంటుంది అనగానే, ఆ అవును రమా అనగానే, వాళ్ళని నేను మన పెళ్లి రోజుకి ఎందుకు ఇన్వైట్ చేశాను అంటే చామంతిని గుణ ప్రేమిస్తున్నాడు, వాళ్ళు కూడా కోటీశ్వర్లే అనగానే, అవునా రమా, ఈ విషయం చామంతికి తెలుసా అని అంటారు. ఆ తెలుసు, ఎందుకు తెలీదు, ఈ రోజుల్లో ఒకరు ప్రేమిస్తే ఎందుకు తెలీదు, అలాగే మన పెళ్లి రోజుకు నాడు చామంతికి గుణకి ఎంగేజ్మెంట్ చేయాలని తనకి మంచి చీర ఇచ్చాను, నువ్వెప్పుడూ వాళ్ళని నేను పనిది పనిది అంటానని అంటావు, కానీ తనకి మంచి సంబంధం మన తరపు నుండి చేస్తున్నాను హర్ష అనగానే, రమా నిజంగా చామంతి మన కూతురు లాంటిది, కానీ చాలా నిజాయితీ పర్రాలు, అలాగే మంచి సంబంధం అయితే నాకు ఇష్టమే అనగానే, అయ్యో హర్ష, నువ్వు గనుక చామంతిని ఒప్పిస్తే ఖచ్చితంగా గుణాకిచ్చి పెళ్లి చేయొచ్చు, అలాగే నేను చదువుకోవాలి బాబు, నేను పని మనిషిని, నాకు పెళ్లి వద్దు అని అంటుంది, నువ్వు తన్ని ఒప్పించు అనగానే, చూద్దాం రమా, అలాగే అబ్బాయి కూడా బాగున్నాడు, కోటీశ్వరులను కాకపోయినా మంచి మనసుండ వాడైతే చామంతికి ఖచ్చితంగా సెట్ అవుతారు, నేను చామంతితో మాట్లాడతాలే అని అంటారు. అమ్మయ్య, ఆంటీ అంకుల్ని ఒప్పించేసింది, దీని సంగతి గుణ చూసుకుంటాళ్లే అని అనుకుంటుంది నిషా. చంద్రిక మనసులో అనుకుంటుంది, ప్రేమ్ బాబు ఈరోజు చామంతిని పెళ్లి చేసుకోవాలని తాలిబొట్టుతో సహా తన రూమ్లో ఉన్నారు. చామంతికి నిజం చెప్పాలి, ఎందుకంటే ఒకవేళ పెళ్ళైతే రమ అమ్మ అస్సలు ఊరుకోదు, ఖచ్చితంగా తాళి తెంపి నిషాకిచ్చి పెళ్లి చేస్తుంది. అందుకే నేను హర్షతో మాట్లాడాక అప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇక చామంతి కోసం వెళ్తూ ఉంటుంది చంద్రిక. ఇంతలో చామంతి గుణాన్ని చూసి కోపంగా పైకి వస్తుంది. చామ్, నీకోసమే వెతుకుతున్నాను అనగానే, బాబు కింద అమ్మగారి పెళ్ళి అయ్యగారి పెళ్ళి చూడాలనుకున్నాను, కానీ ఆ త్రిపాఠి గుణ వచ్చారు అనగానే, అవును చామ్, నాకు కూడా వాళ్ళని చూస్తుంటే చాలా కోపం వస్తుంది, రా మనిద్దరం మన రూమ్లో ఉందాము అనగానే, బాబు పెళ్ళి ఇంకా పావుగంట ఉంది అనగానే, అవును చామ్, అమ్మా నాన్న పెళ్ళి కింద అవుతుంది, మనం ఇక్కడ ఒక ఆట ఆడుకుందాం అనగానే ఇంతలో రోబో చిట్టి వస్తుంది. అవును చామ్, రా ముగ్గురం కలిసి ఆట ఆడుకుందాం అనగానే, సరే వాళ్ళు వెళ్ళిపోతే అప్పుడు కిందికి వెళ్దాం బాబు, ఎందుకంటే అన్ని సాక్ష్యాలు మన దగ్గరున్నాయి, వాళ్ళిద్దరినీ జైలుకు పంపిస్తే గాని నా మనసు ప్రశాంతత ఉండదు అనగానే, అవును చామ్ వాళ్ళని పక్కన పెట్టే అని చెప్పి ఇక చామంతిని తన రూమ్లోకి తీసుకుని వస్తారు. బాబు ఇదేంటి మీరు పెళ్లి సెటప్ వేశారు అనగానే, ఇదంతా ఒక ఆట చామ్ అనగానే, ఆట ఇక్కడ తాలిబొట్టు ఇవన్నీ ఏంటి సెట్ చేశారు అని అంటుంది. చామ్ అది తాలిబొట్టు కాదు, కావాలంటే చూడు అవి లవ్ సింబల్స్ అనగానే, అవును బాబు తాలిబొట్టులాగే ఉంది కానీ లవ్ సింబల్ అనగానే, చామ్ ఎందుకు డౌటు, నీకు ప్రేమంటే ఇష్టం నమ్మకం ఉందా లేదా అని అంటారు రోబో. అయ్యో చిట్టి నువ్వేంటి అలా అంటావు, ప్రేమ్ బాబు ఒకప్పుడు నా డ్రైవర్ బాబు, కానీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ప్రేమ్ బాబు నాతో ఎప్పుడూ ఒకేలా ఉన్నారు, ఎంత మత్తుగా ఉన్నా నా మీద ప్రేమ అలాగే ఉంటుంది, ప్రేమ్ బాబుపై నాకు నమ్మకం ఉందిలే అనగానే, చామ్ నీ నమ్మకం నాకు చాలా అంటే చాలా బలాన్ని ఇస్తుంది, అలా అయితే నేను చెప్పినట్టు వింటావా అనగానే, ఏం చేస్తారు బాబు అని అంటుంది. ఇదిగో నేను ఒక ఆట ఆడతాను, నువ్వు సైలెంట్గా ఉండాలి అనగానే, బాబు మీరు ఏదో చేయబోతున్నారు, ఇలాంటివన్నీ నాకు గిట్టవు, నేను ఇంటికి వెళ్తాను అనగానే, మీ ఇల్లు ఎక్కడుంది, కిందుందా అని అంటారు. అంటే బాబు వాళ్ళ వైపు చూస్తుంటే నాకు కోపం వస్తుంది అనగానే, చామ్ కామ్గా కూర్చో, ఒక్క 10 నిమిషాల్లో ఈ ఆట పూర్తవుతుంది అని అంటారు. సరే బాబు అని కూర్చుంటుంది. ఇక చామంతిని ఇక ప్రేమగా చూస్తారు ఇటువైపు ప్రేమ్. చామంతి కూడా ప్రేమ్ కళ్ళల్లో ప్రేమగా చూస్తుంది. అటువైపు హర్షవర్ధన్ రమాదేవి మరోసారి పెళ్లి పీట్లపై కూర్చుంటారు. చంద్రిక టెన్షన్ పడుతూ వెళ్ళబోతూ ఉంటే, ఆగు చంద్రిక, నువ్వు ఇక్కడే ఉండాలి, నిన్ను పెళ్లి పెద్దగా నేను చేశాను అని అంటుంది రమాదేవి. ఇక చంద్రిక, అయ్యో చామంతి ప్రేమ్ ఇద్దరూ కనిపించడం లేదు, ఖచ్చితంగా చామంతిని ఏదో ఒక మాటలు పెట్టి ఈ చిన్నబాబు పెళ్లి చేసుకుంటాడు, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది చంద్రిక. డాడీ అంకులాంటి పెళ్ళి అయిపోయాక నాకు చామంతికి నిశ్చితార్థం చేస్తానని నిషా అలాగే రమ ఆంటీ చెప్పారు అనగానే, అందుకే కదా ఇక్కడికి వచ్చాము, గాడ్ is great అని అంటూ ఉంటారు త్రిపాఠి. ఇక రోజా పిల్లలతో పేపర్లన్నీ చింపేసి ఇటువైపు చామంతి రాకుండా ఎలాగైనా చూడాలి, ఇంతకీ చామంతి ఎక్కడుంది, ఇప్పుడే నేను ఖచ్చితంగా మామయ్య రూమ్లోకి వెళ్ళి ఆ పవర్ ఆఫ్ పట్టా ఎవరి పేరు మీద రాశారో చూడాలి అని చెప్పి దొంగచాటుగా వెళ్ళబోతూ అక్కడే ఆగిపోతుంది రోజా. ఎందుకంటే చామంతి ప్రేమ్ ఇద్దరు ఒకరికెదురుగా ఒకరు కూర్చొని ఇక జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. ఇటువైపు రోబో మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇదేంటి వీళ్ళిద్దరూ ఇలా చేస్తున్నారని తొంగి చూస్తుంది. ఇక చామంతి మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటారు. ఇక ప్రేమ్ చామంతి నవ్వుతూ, బాబు ఇవి లవ్ సింబల్ లాకెట్సా అని అడుగుతుంది. అవును చామ్ అని చెప్పి ఇక చామంతికి ఏదో ఒక కబురు చెప్పి మెడలో మూడు ముళ్ళు వేస్తారు ప్రేమ్. ఇక రోజా ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అమ్మో, ఇది అంత పని చేసింది, ప్రేమ్తో తాలిబొట్టు కట్టించేసుకుందా అని చెప్పి ప్రేమ్ చామంతి అని చెప్పి గట్టిగా అరుస్తుంది రోజా. ఒక్కసారిగా ఇటువైపు రమాదేవి మెడలో మరోసారి తాలిబొట్టు కట్టాలన్నా హర్షవర్ధన్కి ఏమైంది రోజా అని అంటారు. అందరూ పైకి ఒకసారి రండి అని చెప్పి అంటుంది. ఏమైందో చెప్పమ్మా, ఇదేంటి పెళ్ళి నాపుతుంది, కావాలనే ఈ రోజా నాకేదైనా ట్విస్ట్ ఇస్తుందా అని అనుకుంటుంది రమాదేవి. ఇక చంద్రికకి అర్థమైపోతుంది. అందరూ ఒకసారి పైకి వస్తే మీరే కళ్ళారా చూడండి అని చెప్పి అంటుంది. అందరూ పరుగు పరుగున పైకి వస్తారు. ఇటువైపు ప్రేమ్ అలాగే చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చామంతి భయం భయంగా చూస్తుంది. అందరూ వచ్చి చూసేసరికి వాళ్ళిద్దరూ పక్క పక్కనే పెళ్లి దంపతుల్లా కనిపిస్తారు. ఇక హర్షవర్ధన్ షాక్ అయిపోతారు. రమాదేవి కోపంగా, ఒసే చామంతి, నీకు ఎంత ధైర్యమే, నా పెళ్లి రోజునాడే చిన్నబాబుని పెళ్లి చేసుకుంటావా అని అంటుంది. అమ్మగారు ఇది ఆటే, ఇది తాలిబొట్టు కాదు అనగానే ఎవరికి కథలు చెప్తావే అని చెప్పి ఇక జుట్టు పట్టుకొని కిందికి ఈడ్చుకొస్తుంది రమాదేవి. నిషా, గుణ, త్రిపాఠి అలాగే నిషా వాళ్ళ నాన్నగారు షాక్ అయిపోతారు. చూసావమ్మా, పని మనిషికి పెత్తనమిచ్చారు, ఇప్పుడు ప్రేమ్ బాబుని పెళ్లి చేసుకుంది అని అంటారు నిషా వాళ్ళ నాన్నగారు. ఇది పెళ్ళంటారా? ఈ ఇంటి వారసుణ్ణి వల్లో వేసుకుంటావా? హర్ష చూసావా అనగానే ఇక ప్రేమ్ అమ్మ అది కాదు అనేలోపు, ఒసే చామంతి, మొన్న నిన్ను చంపాలనుకున్నాను, హర్ష ఊరుకున్నాడు, ఇప్పుడేమో చిన్నబాబుని పెళ్లి చేసుకుంటావా అనగానే రమా మర్యాదగా చామంతిని వదులు అని అంటారు. హర్ష ఇంకా ఏంటి అనగానే, నువ్వు అవునన్నా కాదన్నా ప్రేమ్ బాబుకి భార్య చామంతి అయిపోయింది అని అంటారు హర్షవర్ధన్. అంకుల్ అనగానే, చూడమ్మా తెలుసో తెలియకో నిజంగా చామంతి అంటే ప్రేమ్కి ఇష్టమేమో నాకు తెలీదు, కానీ పెళ్ళంటే పెళ్ళే, అమ్మ చామంతి ఎందుకు ఇలా చేశావు అని అడుగుతారు. బాబుగారు ప్రమాణం పూర్తిగా నిజంగా చిన్నబాబు నా మెడలో తాలిబొట్టు కట్టాడని నేను అనుకోవటం లేదు అనగానే, అది తాలిబొట్టే చామ్ అని అంటారు. బాబు ఎందుకు ఇలా చేశారు అనగానే, చామ్ నేను ఎందుకు ఇలా చేశాను అన్నది తరువాత, కానీ నాన్న అమ్మ నేను ఒక విషయం చెప్పాలి. చామంతికి మీ పెళ్లి రోజునాడే ఎంగేజ్మెంట్ జరపాలని ఎందుకు అనుకున్నారు అనగానే, ప్రేమ్ ఇంకొక మాట మాట్లాడితే అనగానే, అమ్మా నిజాయితీగా న్యాయంగా అడుగుతున్నాను చెప్పు, ఈ గుణ త్రిపాఠిని ఎందుకు పిలిపించారు? అసలు వీళ్ళ గురించి మీకు ఏం తెలుసని? వీళ్ళు హంతకులు, చాంపై చెయ్యి వేసి వాడి గుడిలో ఏం చేయాలనుకున్నాడో రోజా వదిలికి కూడా తెలుసు. కానీ ఇలాంటి వాళ్ళకి చాంకిచ్చి పెళ్లి చేయాలని ఎలా నిర్ణయించుకుంటావు? కనీసం చాంకేనా అడిగావమ్మా అనగానే, చూసావా హర్ష, నేను కోటీశ్వర్లింటి కోడల్ని చెయ్యాలనుకుంటే అది అనగానే, రమా వాళ్ళు హంతకులని నువ్వు నాకు చెప్పలేదు, కానీ ప్రేమ్ సూటిగా ఒకటి అడుగుతాను, చామంతి మెడలో ఎందుకు తాలిబొట్టు కట్టావు? ఈ ఇంటి పరువు ప్రతిష్ట నీకు గుర్తు రాలేదా? ఒకవేళ పరువు ప్రతిష్ట పక్కన పెట్టు, చామంతి అంటే నీకు ఇష్టమా? లేకపోతే తనకి ఈ సంబంధం వచ్చిందని నువ్వు తప్పించాలని ఇలా చేశావా అని అంటారు హర్షవర్ధన్. నాన్న నన్ను క్షమించండి, నిజం చెప్పాలంటే చామంతి అంటే నాకు చాలా ఇష్టం. నిషాకిచ్చి అమ్మ పెళ్లి చేయాలని నన్ను బలవంతం పెట్టింది అనగానే, చాలా బాగుంది చెల్లమ్మ, నా దగ్గర నుండి ₹1 కోటి కట్నంగా కూడా ముందే ఇచ్చాను అనగానే, రమా ఇది నిజమా అని అంటారు. అవునర్ష, పెళ్లి చూపులు కూడా అయిపోయాయి, నిశ్చితార్థం అయిపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లిని అంగీకరించాలా అనగానే, అంగీకరించాలి రమా, పెళ్ళంటే పెళ్ళే, కానీ ఒకటి మాత్రం నిజం, ప్రేమ్కి చామంతి ఇష్టమని ఒక్క మాట నాకు ముందే తెలిసినా వాళ్ళిద్దరి పెళ్ళి అంగరంగ వైభవంగా చేసేవాణ్ణి అని అంటారు హర్ష. చూడండి బావగారు, ప్రేమ్ మనసులో చామంతి ఉందని నిషాకి ముందే తెలుసు, కానీ తను ప్రేమ్ని కోరుకుంది, అది తప్పని మీరే చెప్పండి. అలాగే గుణాకి ఇచ్చి చామంతినిచ్చి పెళ్లి చేయాలని వీళ్ళందరూ కావాలని నాటకాడాలని ఇప్పుడు అర్థమైంది అనగానే, ఇక నిషా అంటుంది, చూడండి అంకుల్, ఈ ఇంటి నాశనాన్ని నేను కోరుకుంటాను. ప్రేమ్, ఈ చామంతిని నువ్వు పెళ్లి చేసుకున్నా నేను మాత్రం నిన్ను వదలను అని చెప్పి వెళ్ళిపోతుంది నిషా వాళ్ళ నాన్న నిషా.
ఇక గుణ అలాగే త్రిపాఠి అక్కడి నుండి జారుకుంటారు. ఇక రమాదేవి కోపంగా తన రూంలోకి వెళ్ళిపోతుంది. బాబు అయిపోయింది కదా, ఇంకా మీరు నా విషయంలో ఏదైనా చెయ్యాలనుకున్నారా? ఏంటి బాబు ఆటని చెప్పి మెడలో మూడు ముళ్ళు వేశారు. మన పెళ్ళి ఇక్కడ ఎంతగా ఎంతగా పెద్ద సమస్య తీసుకొచ్చిందో మీకు అర్థమవుతుందా? ఇప్పుడు రమ అమ్మ హర్షవర్ధన్ అయ్యగారిని ఏం చేస్తారో, అలాగే ఈ ఇంటి పరువు ప్రతిష్ట గురించి మీరు ఆలోచించలేదు. ఇప్పుడు ఎంతగానో నమ్మినా అయ్యగారు కూడా నన్ను నమ్ముతారో లేదో అనగానే, చామ్ నా మనసులో నువ్వున్నావు, అలాగే నీ మెడలో మూడు ముళ్ళు వేశాను. నేను నీకు అన్యాయం చేయాలనుకోలేదు, న్యాయమే చేశాను. నా ప్రేమని నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు నా భార్యవి చామ్ అని అంటారు ప్రేమ్. తెల్లగా తెల్లవారుతుంది. రమాదేవి దగ్గరికి జగదీష్ వస్తారు. చెల్లమ్మ, నువ్వు మరోసారి పెళ్లి చేసుకుని రిజిస్ట్రేషన్ చేసి ఇక బావగారి ఆస్తికి వారసురాలు అవ్వాలనుకున్నావు, కానీ ఆ చామంతికి పెళ్ళైపోయింది అనగానే, అది పెళ్ళా, అది ఎప్పటికీ పని మనిషి అన్నయ్య అని అంటుంది. ఏమో, నీ చిన్న కొడుకు పెళ్లి చేసుకున్నాడు, అలాగే నా కూతురికిచ్చి అరుణ్కి పెళ్లి చేస్తానన్నావు. ఇప్పుడు రోజా అటువైపు చామంతి, మన గురించి నిజాలు తెలిసిన ఆ ఇద్దరూ ఇక్కడే కోడళ్ళుగా ఉన్నారు. అలాగే బావగారు ఆస్తిని ఎవరికి రాశారో తెలీదు అని అంటారు జగదీష్. అన్నయ్య, ఇప్పుడే హర్షకి నిలదీస్తాను, చావో రేవో ఇప్పుడే తేల్చుకుంటాను అని చెప్పి హర్షవర్ధన్ దగ్గరికి వస్తుంది రమాదేవి. చెప్పురమా, ఏం మాట్లాడాలి అనగానే, నీతో నేను మాట్లాడడం కాదు, 51% ఆస్తిని ఎవరికి రాసా వర్ష? ఇప్పుడు ప్రేమ్ చామంతి పెళ్ళిని నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు. నేను దాన్ని పని మనిషిగానే చూస్తాను. ఒక భార్య దగ్గర ప్రతిదీ దాచేస్తున్నావు, ఎందుకు? నువ్వు చెప్పాల్సిందే అని అంటుంది రమాదేవి. చెప్తాను రమా, ఖచ్చితంగా చెప్తాను. చంద్రిక అని పిలుస్తారు. చంద్రిక లోపలికి వస్తుంది. చంద్రిక ఎవరు రమా అని అంటారు. తను అనగానే, తను ఎవరు అన్నది నీకు తెలుసు కదా రమా, తను నా భార్య అని అంటారు. మరి నేనెవరిని హర్ష అనగానే, నువ్వు రెండోసారి నిన్ను తాలిబొట్టు కట్టిన రమాదేవి అని అంటారు. మరి అలాంటప్పుడు నువ్వు మరోసారి పెళ్లి చేసుకుని పెళ్లిని రిజిస్టర్ చేయించాలని ఎందుకు అనుకుంటున్నావు రమా అని అంటారు. హర్ష, తెలివిగా మాట్లాడద్దు. 51% ఎవరికి రాశావో చెప్పు. ఇన్ని రోజులు నీ మీద నాకు చాలా ప్రేమ ఉండేది. ఇప్పుడు నన్ను నమ్మని పరిస్థితి నువ్వొచ్చినప్పుడు నువ్వు పర్సంటేజ్ ఎవరికి రాశావన్నది నేను తెలుసుకోవాలి అని చెప్పి అంటుంది. సరే రమా, నీకు నా మీద ప్రేమ, గౌరవం, ఆస్తి మీద ఎటువంటి మమకారం లేదు అంటున్నావు. అలా అయితే నేను చంద్రిక ఇక్కడి నుండి వెళ్ళిపోతాము. అలాగే ఆస్తి మొత్తం నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయిస్తాను అని అంటారు. హర్ష, నువ్వు చెప్తున్నది నిజమా అని అంటుంది రమాదేవి. అవును, ఇప్పుడే ఇక్కడే అందరి ముందు నా భార్య, అసలైన భార్య చంద్రికని అందరికీ చెప్పి కోట్ల ఆస్తిని నీ పేరు మీద రాస్తాను. చెప్పురమా, నువ్వు దీనికి ఓకే చేస్తావా అనగానే, అయ్యో హర్ష, ఆస్తిపాస్తుల కంటే నాకేది ఎక్కువ కాదు. చంద్రిక నీ భార్యని ఎవరికైనా చెప్పుకో, సొసైటీలో చెప్పుకో, నీ ఆస్తి నాకు కావాలి అని అంటుంది. చప్పట్లు కొడతారు హర్షవర్ధన్. ఇది నీ క్యారెక్టర్ అంటే రమా, నీకు నా ఆస్తి కావాలని నాకు అర్థమైంది. అందుకే 51% ఆస్తిని చంద్రిక పేరు మీద నేను రాసేశాను. ఇప్పుడు చంద్రిక 51%కి ఆస్తి పర్రాలు. ఒకవేళ చంద్రికని ఏదైనా చేస్తే ఆస్తి మొత్తం అనాథాశ్రమానికి వెళ్ళిపోతుందని పౌరాఫ్ పట్టాని రాసేశాను. ఒకటి మాత్రం నిజం రమా, నువ్వు తెలివిగా నాతో ఆస్తిని రాయించుకోవాలని రిజిస్టర్ చేయిస్తున్నావు. కానీ చామంతి అలా కాదు. ఈ ఇంటి ఆస్తిని కోరుకోలేదు, ఈ ఇంటి మంచిని కోరుకుంది. అందుకే దేవుడు చామంతిని నా చిన్న కోడలుగా చేశాడు. రేపు చామంతికి అలాగే ప్రేమ్కి సత్యనారాయణ వ్రతం కాదు, పెద్ద రిసెప్షన్ ఏర్పాటు చేస్తాను. నా కోడలు చామంతి అని మన బంధువులకి పరిచయం చేస్తాను. చిత్రావతమ్మ కూడా వస్తున్నారు అని అంటారు. ఇక గజగజ వణికిపోతూ ఉంటుంది రమాదేవి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.